అన్న దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి అరవై ఎకరాలు ఒకటే బిట్టెన్న అరవై ఎకరాలు ఒకటే బిట్టు నేల చలుపు ఫుల్లు రెడ్ సాయాలన్నా ఇప్పుడు ప్రజెంటు ఈ ల్యాండ్లో కంది వేసున్నది కంది వేసేలోపు నేల మీకు అర్థం కాలేదన్న ఈ కంది దున్నిస్తే మీకు నేల కనిపిస్తుందన్నా నేల చులుపు ఫుల్లు రెడ్ సాయాలన్నా అరవై ఎకరాలు ఒకటే బిట్టెన్న అరవై ఎకరాలు ఒకటే బిట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కండి ఆలని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుందన్న దయచేసి లైక్ చేయటం మర్చిపోవద్దు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దన్న ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం పీసీపల్లి మండలం తలకుంట విలేజ్ అరవై ఎకరాలు ఒకటే బిట్టన్న ఈ ల్యాండ్ చులుపు కారు చుట్టూ తిరుగుతున్న ఈ అరవై ఎకరాల ల్యాండ్ చుట్టూ తిరుగుతుంది విలేజ్కి దగ్గరలో ఉందన్న ఈ ల్యాండ్ నేల చులుపు ఫుల్ రెడ్ సైలన్న మీరు ఈ వీడియో చూడకుండా చూడకుండా డైరెక్ట్గా ల్యాండ్ విజిట్ చేస్తే నేను చెప్పడం కన్నా మీకు అర్థమవుతుంది అన్న ఈ ల్యాండ్ పక్కనే ఈ ల్యాండ్కి వెనక పక్కన ఇటు ఎడం చేతి పక్కన ఇంచుల గ్రౌండ్ వాటర్ అన్న బోరు ఇంచుల గ్రౌండ్ వాటర్ అన్న అది కూడా నూట యాభై అడుగుల్లో వాటర్ అన్న నూట యాభై అడుగుల్లోనూ గ్రౌండ్ వాటర్ అన్న పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ అన్న నూట యాభై అడుగులు గ్రౌండ్ వాటర్ ఉందన్న సో ఈ ల్యాండ్లో అయితే బోర్ లేదన్నా ఈ ల్యాండ్లో బోర్ ఉంటే ఎకరం పది లక్షలు చెప్తారు ఈ ల్యాండ్లో బోర్ లేదు ఈ ల్యాండ్ పక్కనే ఉన్నదన్న ఫుల్ గ్రౌండ్ వాటర్ అన్న పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్లు నూట యాభై అడుగుల్లో మూడు ఇంచులు రెండు ఇంచుల నుంచి ఇంచుల మధ్యలో వాటర్ వస్తాయి అన్న మీరు ల్యాండ్ విజిట్ చేస్తే మీకే అర్థమవుద్ద వాటర్ ఎలా ఉందా నేల ఎలా ఉందా రోడ్డు ఎలా ఉందా ముప్పై అడుగుల రోడ్డు మెట్ రోడ్డు అన్న డైరెక్ట్ కార్స్ వెళ్ళకపో డైరెక్టర్ కార్స్ వెళ్ళకపోద్ది అన్న ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా ఒక ఎకరం ఒక లక్ష రూపాయల నుండి కోటి రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయన్న ఏదైనా మీరు పెట్టే బడ్జెట్ను పెట్టన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుందన్న అరవై ఎకరాలు ఒకటే అన్న ఒక ఎకరము చొలుపు ఆరు లక్షల రూపాయలన్నా ఫైనల్ రేటింగ్ కాదు నెగేషబుల్ అన్న రైతులతో కూర్చొని మాట్లాడదాం మీరు ల్యాండ్ చూసి ఓకే అని చెప్తే డైరెక్ట్ ల్యాండ్ ఓనర్ ముందు కూర్చోం ల్యాండ్ ఓనర్ మీరు వాళ్ళు మాట్లాడుకోండి మా డబ్బులు మాకు అన్న సో ఫైనల్ రెడీ కాదు నెగేషిబుల్ అన్న పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు బ్యాంక్లో కూడా వస్తుందన్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దన్న థ్యాంక్ యూ అన్న ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్